మరి ఆ క్రౌడ్ ఎలా కంట్రోల్ చేసుకొచ్చారు మీరు అంటే ర్యాపో రావడం మంచిదే పోలీస్ స్టేషన్ పబ్లిక్ కానీ దానిలో కొంత మిస్సేజ్ కూడా అయ్యింది మిస్యూజ్ అయిందంటే తెలిసింది మాకు నేను పని చేసేటప్పుడు తెలంగాణ మూమెంట్ మేము ఇంపార్టెంట్ ఫోకస్ అదే ఉండే ఎక్కడ అరెస్ట్ తీసుకొచ్చి మీద పెట్టేటట్టు కంచన్ బాబు డంప్ పేర్లా ఉండేది ఇప్పుడున్న సోకాలు ఏమీ లేదు చాలా మంది కూడా పాపం మా దగ్గరికి తీసుకొచ్చారు ఆ టైంలో మళ్ళీ ఇంకొకటి పక్క ఓఎస్సీ హాస్పిటల్ ఒకటి అపోలో కూడా ఉండే పక్కన బర్నింగ్ బాడీస్ మొత్తం ఎక్కువ వచ్చింది ఇక్కడ కాల్చుకొని ఇటు తీసుకొచ్చేది అది ఒక ప్రాబ్లమ్ కమ్యూనిన ఇష్యూస్ కూడా చాలా అయినాయి అప్పుడు అప్పుడు మరుసూనే సార్ అని చెప్పి డిసిపి గారు ఉండేది సౌత్ జాన్ సార్ ఉండే సౌత్ జాన్ సౌత్ జోన్ ఉండే సౌత్ జోన్ ఉండే అప్పుడు కూడా ఈ హుసేన్ లిమిట్స్ లో ఇక్కడ చాలా ఇంజిమెంట్స్ అయింది అవును ఏకకాణ గారు ఆ టైంలో ఒక హిస్టట్ జరుగుతుందండి కమ్యూనిల్ వారం రోజులు మూడు రోజులు కర్ఫ్యూ కూడా పెట్టారు దాని ఇంపాక్ట్ మీకు ఉందా ఉన్నది మేము అందరం బందోబస్తు డ్యూటీలో ఉన్నాము అంత అందరూ హుసేని ఆలమ్ లిమిట్స్ అక్కడక్కడ అప్పుడు కూడా నయీమ్ కూడా ఇంటర్ఫియర్ ఉండే కొన్ని కేసులు అక్కడ నయీం చాలా కేసులు ఉన్నాడు మీ దగ్గర బాగ్ పక్కన సంతోష్ నగర్ ఇవన్నీ కూడా ఉన్నాడు మీకు నెక్స్ట్ చెప్తాను మీకు అది ఆయన ఇన్సిడెంట్ కూడా చెప్తాను మా తనతో కూడా ఇంట్రాక్షన్ చెప్తే ఎట్లయితే మాకు అక్కడి నుంచి ఇన్స్పెక్టర్ చౌటుపల్లి వెళ్ళిపోయాను మళ్ళీ అది ఇందాక నేను చెప్పాను కదా చౌటుపల్లి సిఐకి వెళ్ళిపోయాను అక్కడ ఆల్మోస్ట్ హాఫ్ సారీ రామానపేట చేశాను ఫస్ట్ సిఐ రామానపేట ఓకే వన్ అండ్ హాఫ్ ఇయర్ చేశాను అక్కడ వన్ అండ్ హాఫ్ ఇయర్ రామానపేట తర్వాత అగేన్ మళ్ళీ ఇక్కడికి చోటుపల్లి సిఐ వచ్చాను పక్క పక్క సర్కిల్ ఉంది చోటుపల్లలో ఉన్నప్పుడు అంతమ్మగూడమని ఒక విలేజ్ ఉండదు అక్కడ అంతమ్మ అని ఒక విలేజ్ అంతమ్మ కూడా విలేజ్లో కోనపూరి సాంబశివుడు తమ్ముడు రాములు ఉండే కోనపూరి రాములు మర్డర్ అయిన తర్వాత ఈ నయం మనసు మర్డర్ చేశారు అతను నేను ఉన్నప్పుడు చాలాసార్లు వచ్చాడు పోలీషన్ వాటితో హాని ఉంది థ్రెట్ అని చెప్పి లైఫ్ థ్రెట్ అని చెప్పి అనిపూర్ రామ్ కోనపూర్ రామ్ ఆ విలేజ్లో నేను అటాక్ చేయడానికి సమ్ నైట్ ఒక ప్రోగ్రామ్ ఉండే ఇక్కడ ధూమ్ధామ్ ప్రోగ్రామ్ ఉండే తెలంగాణ టైం అది ఆ తెలంగాణ మూమెంట్ మంచి నడుస్తు స్టార్టింగ్ స్టేజ్లో అది అక్కడికి ఒక డిఫరెంట్ గ్యాంగ్స్ ఒక ట్వెల్వ్ మెంబర్స్ పంపించాడు నైమ్ అంటే ఒక పర్సన్కు ఒక పర్సన్కు సేమ్ పర్సన్ చెప్పడానికి అటాక్ పోతున్నాడు తెలియదు అది ఆపరేషన్ ఉంటుంది నైమ్ది మళ్ళీ చెప్పండి సపోజ్ నేను నయం ఏమైనా చంపదలుచుకుంటే పర్సన్స్ని హైర్ చేస్తారు కదా హైర్ చేసిన పర్సన్స్కి ఒకరికొకరికి పరిచయం ఉంటుంది మళ్ళీ టార్గెట్ టార్గెట్ ఒకటే ఉంటుంది అది అంటే ఒకటి మిస్ అయినా ఇంకోటి ఓడానికి అది అట్లా ఉంటుంది స్కెచ్ అది ఓకే నేను ఉన్నప్పుడే అప్పుడు నేను ఇది మన రామణపేట సీ ఉన్నప్పుడు కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది ఒక ఇంట్లో వాని టార్గెట్ ఒక ఎద్దరు అనుకునేవాడు రెండు మూడు పాముని ఇచ్చినవాడు అది ఈ టైప్ ఆ నేచర్ ఎక్కడ చూడలేదు ఫస్ట్ టైం అది పాములు లోపలి వెళ్ళి మనకి కాడేస్తే ఏం కేసు పెడతాం ఏం కేసు పెట్టాలి చెప్పండి మాకు తెలుసు అది నయం అని బ్లాక్ కోబ్రా అని చేస్తుంది ఆ ఇంజిన్ కూడా చూశాను నేను అయితే ఈ అంతమగూడెం విలేజ్లో అప్పుడు అది ట్రేస్ చేసినాం మేము ట్రేస్ చేసి బిఫోరే వన్ అరెడ్ చేస్తే అలర్ట్ చేస్తే పాప అతను ఊరికి రాలే కోనపూర్ రాములు అని వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత మేము ఎవరిని అరెస్ట్ చేశారు మీరు కొంతమంది నయం అనుచరు వాళ్ళు ఏమన్నారండి కన్ఫ్యూషన్ లెవెన్ మెంబర్స్ అరెస్ట్ చేసినాం మేము మెంబర్స్ మెంబర్స్ డిఫరెంట్ డిఫరెంట్ పబ్లిక్ వాళ్ళు అలా కొంతమంది సరెండర్ నెక్స్ట్ కూడా ఉండేవాళ్ళు అక్కడ మన హాల్ ఏరి లిమిట్స్ అక్కడ కొందరు దగ్గర వెపన్స్ కూడా రికవర్ చేసినాము అప్పుడు మేము టా వెపన్స్ అవన్నీ రికవర్ చేసిన తర్వాత రిమాండ్ చేసినాం ఏవన్ యాక్చువల్ నేను పెట్టిన కేసులో నైమే నైట్లో థ్రెడ్ చేస్తుండే మాకు నేను లేపేస్తాను చంపుతావు నువ్వు హైదరాబాద్ పోతుంటావు చేశాను చేశాడు చేశాడు థ్రెట్ కూడా చేసి ఎస్పీ గారు కూడా చెప్తే ఫోర్స్ పెట్టుకోండి నాకేమైతే సరే ప్రాబ్లం ఉండకపోయి అని చెప్పి అంత పెద్ద నెగ్లేరే ఉంటుంది పెద్ద పరిచిపోతుంది కాకపోతే ఏంటంటే ప్రభాకర్ సార్ అండి కాకపోతే ఏంటంటే ఎప్పుడు కూడా పోలీసు జోలికి ఎప్పుడు రాలే ఆ ఒకటే నాకు ఉంటే తిరుపతి సార్ అడిగిన నేను అయితే మన దగ్గరైతే రాడని చెప్పినాడు ఫస్ట్ నేను కొంచెం బ్రైబ్ చేస్తుంటే ట్రై చేసి నేను ఒప్పుకోలే ఒప్పేసరికి ఈ విధంగా తిరగడానికి స్టార్ట్ అయింది ఏమని ఇచ్చాడండి లేదు అవసరం అంటే చంపుతామని బెదిరించాడు బెదిరించిన తర్వాత కంటిన్యూ కాల్స్ వచ్చినాయి ఆ తర్వాత వాడు అప్స్కాండింగ్ కూడా నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను టూ వాడు చంపుతాను బెదిరించుకోండి మీరే ఉన్నారు ఏమన్నా నేను అది నేను కొంచెం ఆర్షిణ మాట్లాడు సాధారణంగా పోలీసులు పోలీసుల సపోర్ట్ తో వాడు రెచ్చిపోతాడు కదా అటువంటి పోలీసులు ఈ కేసు ఒకటి డిఫరెంట్ ఇది ఒక నవీన్ గులాట్ అని వేసి సారీ ఫస్ట్ నేను అదే నవీన్ గులాట్ ఉండే ఓకే నవీన్ గులాట్ తర్వాత ప్రభాకర్ సార్ వచ్చి ఓకే సాధారణంగా వాడు పోలీసులు దనుతుండే కదా ముందుకు రెచ్చిపోయేది పోలీసు అండతోనే అని ఒక ప్రచారం ఉంది కదా కానీ పోలీసులకే వార్నింగ్ ఇచ్చాడంటే అది అది ఒకటే కేసు ఫస్ట్ కేసు తెలిసింది అది నాకే జరిగింది ఓకే తర్వాత అక్కడి నుంచి టూ అండ్ హాఫ్ ఇయర్స్ పనిచేసింది అక్కడ సార్ ఉన్నారు డిఏ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ కొద్దిగా పనిచేసిన సార్ చోటప్పలు రామన్న కూడా చేస్తున్నప్పుడు మీరు చెప్పారు బ్యాక్ బ్లాక్ రోబ్రా అనేది ఇంట్లో మరి అందులో కూడా ఏమని పెట్టారా పెట్టలే పెట్టలేంప్లైంటిఫై చేస్తారు అంటే ఈ టైప్ ఆఫీస్ వాడు చేస్తాను తెలుసు కానీ ఆఫెన్స్ ఎట్లా ప్రూవ్ చేయలేము అది కానీ మీ దగ్గర మిస్ అయ్యాడు కానీ కోణాపురం రాములు తర్వాత మటరేడ్ మటరే కాదు సార్ నేను ట్రాన్స్ఫర్ అయిపోయింది మటరాడు నేను వచ్చాను సిటీకి వచ్చాక అతను గన్ మెయిన్ కూడా అప్పుడు అప్పుడు ఇచ్చారు గవర్నమెంట్ గవర్నమెంట్ కూడా సింగిల్లో గన్ మెన్ ఇచ్చే బాధ అనిపించలేదు అన్నప్పుడు అనిపించింది అనిపించింది మన చేతిలో కాపాడడం కానీ చాలా సార్లు కూడా నేను అని చరిచినా కానీ పాపం రాములుగా రాములు గారికి ఒక ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ కి పోతే అక్కడ దొరికింది సార్ ఆ ఆపరేషన్లో కూడా ఒకరికి కూడా తెలియకుండా వచ్చారా లేదంటే అందరు కలిపి పంపించాడా తెలియని వచ్చేది త్రీ టీమ్స్ వచ్చినాయి అట్లా వచ్చిన తర్వాత ఇట్లా ఆపరేట్ చేసేది ఫస్ట్ టైం ఆ పర్సన్ చూడలేదు సాధారణంగా ఒకరినే పంపిస్తారు పంపిస్తారు కానీ పోయిన పర్సన్ కూడా ఐడెంటిఫై ఎందుకు చెప్తున్నా అంటే ఇంట్రాక్షన్ చేసేటప్పుడు సోన్స్ టీం అని వీడు అన్నాడు వాడిని అడిగితే వీడు అన్నాడు అరే మీ అందరికి చంపడానికి వీటి కోసం వచ్చారా అని చెప్పారు అట్లా ఆపరేట్ చేస్తా ఎంత సుఫారీ ఇచ్చింటాడు అండి కొన్నాకూర రాము అప్పుడు పర్ హెడ్ వన్ ల్యాక్ రూపీస్ ఏమి వచ్చినాడు అంతే అంతే అంత మన చుట్టుపక్కల విలేసేవాళ్ళు సరెండర్ నక్సలైట్లు ఆ విలే విలేజ్లో మన కూలి పని చేసుకుంటూ ఉండదు ఆయనకు ఒక లక్ష రూపాయలు ఎక్కువ ఆటో డ్రైవర్స్ ఉన్నారు ముగ్గురు ఆటో డ్రైవర్స్ అరెస్ట్ చేసినాం అందులో ఆ కేసులో ఆ కేసులో మీకు థ్రెట్ ఇచ్చాడు ఇచ్చాడు థ్రెట్ ఇచ్చాడు తర్వాత మళ్ళీ ఏమేమి తెలియదు మళ్ళీ నా జోలికి ఏమి రాలే మళ్ళీ తిరుపతి గారు ఏమన్నారు అప్పుడు ఏమన్న జల్ల పోలీస్ జోలికి అయితే రాడు మరి ఎందుకు ఆ విధంగా చెప్పి నాకు అర్థం కాలేదు అన్నాడు ఆయన నేను కాల్స్ కూడా చూపించాను అప్పుడు ఒకసారి కాల్ ఇష్ట సార్ కూడా చూపించాను ఎస్పీ గారు కూడా చూపించాను అప్పుడు ఎస్పీ గారు ఏమన్నారండి ఏమై పెట్టుకో అంటే వాళ్ళప్పుడు గవర్నమెంట్ ఉంటుండే మాకు కానీ అంత ఆలోచించాలి నేను అది ఓకే తర్వాత ఎక్కడికి వచ్చారు అక్కడ నుంచి अगेन సిటీ సరుణర్ డిఐ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ మళ్ళీ ఎలక్షన్ పోలీస్ ట్రాన్స్‌ఫర్ అయిన మమ్మల్ని అచ్చా ఎక్కడికి వచ్చారు నా డిస్ట్రిక్ట్ రంగా డిస్క్ అని చెప్పి అప్పుడు ట్రాన్స్‌ఫర్ చేశారు మళ్ళీ అక్కడ పంపించారు సైబర్ క్రైమ్ హైదరాబాద్ సిటీ అది ఒక 2 1/2 ఇ ఇయర్స్ పంజేషన్ ఎస్ఐ సబ్ ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ గా ఇన్స్పెక్టర్ అక్కడి నుంచి అగైన్ యా ప్రమోషన్ సర్ మీరు వచ్చేసారు సైబర్ క్రైమ్ ఆన్లైన్ ఫ్రాడ్

అదే చేద్దామని వెళ్తే విలేజ్ ఇంటి మీద రైడ్ చేస్తే ముగ్గురు పేర్లు రాబట్టి ముగ్గురు సేమ్ ఉండవు కాల్లిస్తోంది తీసాం లాస్ట్ కి అది లిస్ట్ లో కొన్ని మోల్స్ ఉండే ఆ మోల్స్ మనకు కూడా కనబడేసి అసలు బ్లాక్ ఉంటారు వాళ్ళు కనబడదు కానీ ఫైండ్ అవుట్ అయింది అట్లా కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది అప్పుడు మీరు అనేది సైబర్ క్రైమ్ అప్పుడు ఇష్యూస్ వేరే ఇప్పుడు అప్పుడేమో మీరు అన్నట్టు బయట నైజీరియన్ చేసేది కానీ ఇప్పుడు సరౌండింగ్ వాళ్ళే చేస్తుంది పెరిగిపోయింది మనకి పెద్ద ఛాలెంజ్ ఫ్యూచర్లో అయితే మెయిన్ అదే సైబర్ క్రైమ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అది గాంజా ఇంపార్టెంట్ డ్రగ్స్ ఇంపార్టెంట్ సైబర్ క్రైమ్ ఇంపార్టెంట్ ఇది మాత్రం ఫ్యూచర్లో చాలా వెరీ సైబర్ క్రైమ్ తర్వాత వచ్చారండి స్పెషల్ బ్రాంచ్ హైదరాబాద్ సిటీ ఓకే అది ఒక త్రీ ఇయర్స్ తర్వాత త్రీ ఇయర్స్ ఆ నుంచి ప్రమోషన్ ఏసీపీ ప్రమోషన్ ఏసీపీ ట్రాఫిక్ బాలానగర్ మీరు బాలానగర్ తర్వాత బాలనగర్ వచ్చారు ట్రాఫిక్ చూసారు బాలనగర్ చేసినా కాచిపోసినా మళ్ళా ఐసీపీ బాలనగర్ అంతకన్నా పెద్దదే బాలనగర్ బాలనగర్ అప్పుడు మాకు ఇప్పుడు ఈ మేడ్చల్ కంప్లీట్ వచ్చేది మేడ్చల్ అప్పుడు ఇప్పుడు సపరేట్ అప్పుడు అయ్యాడు నేను చేసినప్పుడు నర్సాపూర్ క్రాస్ రోడ్ పెద్ద హటాక్ ఉంటుంది మొత్తం కంప్లీట్ అదొక ఎయిట్ మంత్స్ దానికి బహుశా అక్కడ ఎందుకంటే ఎక్కువ ఇష్యూస్ ఉంటాయి నర్సాపూర్ క్రాస్ రోడ్ అవ్వచ్చు లేదా విమ్మల్ దగ్గర ట్రాఫిక్ జామ్ అవుతుంది లేదా బీబీఆర్ హాస్పిటల్ మెయిన్ ఏంటంటే మైగ్రెంట్ పెన్ను ఎక్కువ ఉంటారు నీకు ఆల్మోస్ట్ అల్ టోటల్ ఇండియా కనబడుతుంది అక్కడ మధ్యలో కూడా మిస్ అయినా సారీ సనత్ నగర్ ఇన్స్పెక్టర్ కూడా చేశాను ఎస్ఐ కూడా చేశాను నేను హరిశ్చంద్ర సార్ అని ఉండే మాకు సార్ దగ్గర పనిచేశాను హరిశ్చంద్ర రెడ్డి హరిశ్చంద్ర హరిశ్చంద్ర అంటే మీరు పాత పోలీసులు పనిచేస్తుంటారు ఆ ఏరియా నాకు ఐడియా ఉంది కొంచెం అంటే డిఫరెంట్ సెటిలర్స్ ఎక్కువ ఉంటారు కంపెనీస్ ఎక్కువ లాట్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి కదా బయట పబ్లిక్ చాలా మంది మైగ్రేట్ పబ్లిక్ ఎక్కువ అక్కడ సెటిలర్స్ అట్లా ఆ విధంగా ట్రాఫిక్ అసలు అవేర్నెస్ ఏముండదు అక్కడ మీరు ఇటు పోతే టువర్డ్స్ జీడిబిట్ల రోడ్ పోతే అది మరి ఘోర అసలు అవేర్నెస్ అసలు ఉండదు ఇక మేడ్చర్ సుచిత్ర మీకు చాలా పెద్ద జంక్షన్ అప్పుడు మన సీఎం గారు ప్రోగ్రామ్ డైలీ ఉంటుండే మాకు ఆల్మోస్ట్ ఆల్ ఇది మనకు అప్ టు షామీర్పేట్ గజ్వేల్ బార్డర్ వరకు వస్తుంది మాకు టఫెస్ట్ డ్యూటీ అది డైలీ ఆల్మోస్ట్ ఆల్ మేము మొత్తం రోడ్ల మీద ఉంటుంది మొత్తం సార్ ఎక్కువ రోడ్ మీద జాబ్ ఉంటుంది ట్రాఫిక్ ఆఫీస్ అంటే కనిపించదు ఎలాగండి ఎంత ఇన్కన్వీనియన్స్ ఉంటుందా మీరు ఎప్పుడు చూసినా సరే బాలనగర్ లో ఆ నర్సాపూర్ క్రాస్ రెడ్ దగ్గర బండి అడ్డం బండిలో కూర్చొని ఉండేవారు నేను చాలా చాలాసార్లు చూసా అయితే అటు లేదంటే నర్సాపూర్ రోడ్డు లేదంటే కుక్కటిపల్లి వై జంక్షన్ వైపు ఈ బండి వన్ వీక్ వెహికలే ఆఫీస్ ఆల్మోస్ట్ సరిగా వెహికలే అంటే ఏసీపీ లెవెల్లో ఉండదు అనుకోండి ఇన్స్పెక్టర్స్ కూడా మీకు ఏసీపీ లెవెల్లో కూడా అక్కడ ఫతే నగర్లో ఉండేది ఆఫీస్ ఆ ఇందులోనే ఉండదు మనం అది ఉంది కదా మనం టువర్డ్స్ జీరిమేట రోడ్ ఉండే పాత ఆ లోపల ఉండదు అందులో

తర్వాత ఇన్కమ్ పర్పస్ గవర్నమెంట్ ఇన్కమ్ ఎట్లా రావాలా మీరు రెండు రకాలు ఉంటుంది అంటే గవర్నమెంట్ ఇన్కమ్ తో పాటు ఆఫీసర్ ఇన్కమ్ కూడా ఉంటుంది అది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో మేము డిప్టేషన్కి వెళ్ళాము అందులో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ గంజా కేసెస్ తర్వాత ఎంఆర్పి రేట్స్ అని ఉంటాయి తర్వాత ఇప్పుడు కల్తీ ఉంటుంది ఏమన్నా డైల్యూషన్ ఉంటుంది దాన్ని ఇప్పుడు మీరు ఎక్కువ లో వెళ్తే లిక్కర్లో కూడా డైల్యూషన్ డైరెక్ట్ వాడు డైరెక్ట్ ఒరిజినల్ విస్ కియర్ వాడు కొంచెం తాగు డ్రింక్ పడేస్టులు అలా వాటర్ ఒకసారి చెప్పండి ఒక బార్లోకి వెళ్ళాం అనుకోండి బార్లోకి వెళ్తారు ఒక పెగ్ తీసుకోవాలంటే అది ఒరిజినలా కాదా ఎంత కరెక్ట్ ఇస్తారని చెప్పండి ఎలా మనం అంటే ఒక కస్టమర్ ఎలా ఐడెంటిఫై చేయాలి కస్టమర్ ఐడెంటిఫై చేయలేదు మీరు ఎలా చేస్తారు మేము మిషనరీ ఉంటది మాకు డౌట్ వస్తే వాటర్ కన్సూమర్ మనకు మిషన్ తెలిసిపోతుంది అది మన ముందు సీల్ ఓపెన్ చేస్తాడు కదా అట్లా అనిపిస్తుంది మనకు అది చేస్తారు సీల్ సీల్ పెట్టచ్చు మళ్ళీ అది కూడా చాలా కేసులు బుక్ ఒకసారి చూపించి ఎలా చేస్తాడు చెప్పండి అంతే చూపించారు వాటర్ కన్జ్యూమ్ వాటర్ మన లిక్కర్ తీసి ఇప్పుడు వన్ బాటిల్ టూ బాటిల్స్ చేస్తే ఇప్పుడు డబుల్ ప్రాఫిట్ కదా అవును కానీ సీల్ ఎలా ఓపెన్ పెడతాడు అక్కడ పెడతాడు మన ముందు సీల్ పెడతారు దానికి ఎక్స్పర్ట్స్ ఉంటారు కొంతమంది ఇప్పుడు ఆ ఎస్పెషల్లీ భూదాన్ పోచింబ దగ్గర కొంత పిల్లలు ఉంటారు ఎక్కువ సిటీలో బార్స్ రెస్టారెంట్ వాళ్ళు చాలా ఎక్స్పర్ట్స్ ఇంట్లో వాళ్ళు వాళ్ళు బీహార్ ట్రైనింగ్స్ అది బీహార్ నుంచే ట్రైనింగ్ అది అక్కడ వాళ్ళ సైడ్ ఎక్కువ చేస్తారు అది అటు సైడ్ పోలీసింగ్ తక్కువ పట్టించుకోరు కదా వాళ్ళు చేస్తారు ఎక్కువ ఏ బ్రాండ్ చేస్తుంటారు ఆల్ బ్రాండ్స్ అంటే ఒక బాటిల్ కంప్లీట్ గా ఓపెన్ చేసి చేస్తారు వాటర్ లో రెండు మిక్స్ చేసి రెండు మళ్ళీ రెండు చేస్తారు కానీ టేస్ట్ తెలుస్తుంది కదా ఇక ఎక్కువ రెగ్యులర్ ఆటో తెలుస్తుంది ఎప్పుడో తగ్గడం తెలియదు రెగ్యులర్ ఆటో తెలుస్తుంది దాని గురించి ఆ డ్రింక్ గురించి కొంతమంది తెలియదు కదా తర్వాత ఈ గంజా కేసెస్ కూడా అంటే త్రో స్టేట్ జరిగిస్తుంది తెలంగాణ స్టేట్ మొత్తం జరిగిస్తుండదు